ఇప్పుడు చదివిపోతాం మొత్తం.
సార్, గడిచిన రెండు సంవత్సరాలుగా లిక్కర్ కేసు అనేది నడుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కవితను అరెస్ట్ చేయకుండా కేవలం పార్లమెంట్ ఎలక్షన్ల సమయంలోనే అరెస్ట్ చేయడం వెనుక అంతర్యం ఏంటి?
ఈ ప్రశ్న మీరు ఈడీ డైరెక్టర్ గారిని పిలిచి ఇట్లా క్వశ్చన్ అవర్లో అడిగితే బాగుంటుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఇన్వెస్టిగేషన్ చేయదన్న, E D is the investigating agency. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, మీరు విజ్ఞులు, మేధావులు, మాకంటే బాగా ఆలోచించగలుగుతారు. శ్రీమతి కవితను పిలిచే కంటే ముందు నేషనల్ హెరాల్డ్ కేసులో శ్రీమతి సోనియా గాంధీ అనేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకురాల్ని ఈడీ పిలిచింది. ఇంగ్లీష్ పేపర్లో రాసిర్రు, Sonia is grilled for eight hours by E D అని రాసిర్రు. ఆ తర్వాత నెల రోజులకి రాహుల్ గాంధీ గారిని పిలిచిర్రు, పద్దెనిమిది గంటలు ప్రశ్నించిర్రు అని రాసిర్రు. ఆ తర్వాత శ్రీమతి ప్రియాంక గారి భర్త రాబర్ట్ వాద్రా గారిని కూడా పిలిచింది ఈడీ. మరి ముగ్గురిని అరెస్ట్ చేయలేదు కదన్నా. సోనియా గాంధీని అరెస్ట్ చేయలేదంటే మరి కాంగ్రెస్ బీజేపీ ములాఖతే కదన్నా. గదెందుకు ఎప్పుడన్నా రేవంత్ రెడ్డి, గదెందుకు ఎప్పుడన్నా టీవీ ఛానళ్ళు సోనియా గాంధీని గ్రిల్ చేసి, శాండ్విచ్ చేసి, రోస్ట్ చేసి, టోస్ట్ చేసిన ఈడీ ఇవాళ కూడా అరెస్ట్ చేయలేదు కదన్నా. మూడేళ్ల నుంచి పిలుస్తుంది కదా, గదెందుకు కనబడతలేదన్న మీడియాకి? తెలంగాణలో ఇంతంత మనిషి కవిత, ఆమెను అరెస్ట్ చేయకపోతే మొత్తం బీజేపీ కలిసింది, బీఆర్ఎస్ కలిసింది. ఏం ప్రచారాలు అన్న ఇవి? అందుకనే మీడియా ప్రచారం చేస్తే ఓడిపోతుందని మా అన్న అడిగిండు. ఓడిపోతుంది, ఎందుకంటే నిజం నిద్ర లేచేసరికి అబద్ధం ప్రపంచాన్ని చుట్టొస్తుంది కాబట్టి.
సార్, మెదక్ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం అంటే మినీ ఇండియాగా చెప్తుంటారు, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు అక్కడ ఉంటారు. అయితే ప్రచారం విషయంలో మీరు అక్కడ మిగతా పార్టీలతో పోటీగా మీరు ప్రచారం చేయలేకపోతున్నారు, అందరినీ కలవలేకపోతున్నారు అనేది ఆ నియోజకవర్గంలో చర్చ జరుగుతుంది. ఏంటి సార్?
సుమారు పద్దెనిమిది లక్షల అరవై వేల ఓట్లు అన్న, సుమారు పద్దెనిమిది లక్షల అరవై వేల ఓట్లు, రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు బూతులు అన్న, నలభై ఐదు మండలాలు, పన్నెండు మున్సిపాలిటీలు, మూడు జిహెచ్ఎంసీ డివిజన్స్. మీరు చెప్పినట్టు ఒక మినీ ఇండియా అది. రాజస్థాన్, బీహార్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, అన్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలు అక్కడ ఉంటారు. అసలు బీఆర్ఎస్ ఆయన ఇంకా ఊర్లో తిరుగుతలేడు, కాంగ్రెస్ ఆయన ఇంక ఇస్త్రీ బట్టలు ఇంకా మొదలే తీసి బయటికే రాలేదు. మీరు నన్ను తిరుగుతలేరంటే ఇది అన్యాయం. జనవరి పదో తారీఖు నాడు మా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న రెండు వందల హోర్డింగ్ల మీద హోర్డింగ్లు పెట్టి raghunandan rao తన బొమ్మని ప్రచారంలోకి తెచ్చుకున్నాడు. జనవరి పది నుంచి ఇవాళ దాకా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు, అన్ని మున్సిపాలిటీలు raghunandan rao మాత్రమే తిరిగిండు. ఎవరు తిరగలేదన్న. ఇంకా మిగతా వాళ్ళు ఇద్దరు అసలు జనంలోకే వస్తలేరు, బొమ్మలే కనబడతలే వాళ్ళని. వాళ్ళ ప్రచార రథాలే నిన్న మొన్న వచ్చినాయన్న. నేను ప్రచార రథాలు పెట్టి ఇప్పటికి ఇరవై రోజులు అయిపోయింది.
అంటే మీరు చివరి వరకు కూడా మీరు మళ్ళీ అంటే పార్టీ మారతారు, టికెట్ రాకుంటే అక్కడ వరకు వెయిట్ చేసి మీరు మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్తారు, లేకుంటే కాంగ్రెస్లోకి వెళ్తారు, మీరు బీజేపీ నుంచి పోటీ చేస్తారా లేదా అనేది కూడా చివరి వరకు చర్చ జరిగింది. అందుకే మీరు ప్రచారంలో కొంచెం స్లో అయ్యారు అనేది వినిపించింది సార్. నిజంగానే మీరు పార్టీ మారారని కూడా అనుకున్నాను.
జనవరి పదో తారీఖు నాడు ఫ్లెక్సీలు పెట్టుకొని హోర్డింగ్లు పెట్టుకున్నాడు. మూడు నెలల ముందే దుకాణం రెడీ చేసుకొని అన్నీ ఓపెన్ చేసుకున్నాడు. రెండు వందల ఫ్లెక్సీలు పెట్టిన, రెండు వందల హోర్డింగ్స్ పెట్టినాను నేను. మెదక్ జిల్లాలో ప్రతి మున్సిపాలిటీలో ప్రతి నేషనల్ హైవే మీద రెండు వందల హోర్డింగ్స్ పెట్టిన. Can you imagine what is the cost of that one? Ticket రాదనుకుంటాడు ఎవడైనా హోర్డింగ్లు పెట్టుకుంటాడా అన్న? టికెట్ రాదనేటోడు డీసీఎంలు తయారు చేసిండు, ఐచర్లు తయారు చేసిండు, ఆటోలు తయారు చేసిండు, మైకులు పెట్టి జనవరి నుంచి అది ఇప్పుడు మొదలు పెట్టిండు. టికెట్ రాదనుకుంటే ఎవడైనా నా బొమ్మ మోడీ గారి బొమ్మ వేసుకొని ప్రచారం తిప్పుతానా అన్న?
రాధిక. సార్, raghunandan rao గారు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు, కొంతమంది పటాన్చెరులో కొంతమంది వ్యాపారస్తులకు కాల్ చేసి డబ్బులు కూడా డిమాండ్ చేస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి, దానికి మీ కమెంట్ ఏంటి?
ఏం చేసిండు మరి హరీష్ రావు? గుడ్డిగాడిదలో గాడిద పనులు తోమిడా ఏంది? పదేళ్ళు అధికారంలో ఉన్నాడు కదా, raghunandan rao నన్ను బెదిరించిండు కదా, ఇలా రేవంత్ రెడ్డి చేస్తుండు కదా ఎఫ్ఐఆర్ లోకల్ కోకల మీద, హరీష్ ఎందుకు చేయలేదు? ఒక్కరి మీద raghunandan rao ఇచ్చిండు తప్పితే తీసుకోలేదు. అది గుర్తుపెట్టుకోమని చెప్పు హరీష్ రావుకి. పద్మాలయ స్టూడియో మీద కేసు వేసింది raghunandan rao కాదు, లాంకోయిల్స్ మీద కేసు వేసింది raghunandan rao కాదు, రాఘవేంద్రరావు సినిమాక్స్ మీద కేసు వేసింది raghunandan rao కాదు, తర్వాత అధికారంలోకి వచ్చి వీళ్ళందరినీ కాంప్రమైజ్ చేసుకుంది raghunandan rao కాదు. ఈ ప్రశ్న హరీష్ రావుని అడిగితే బాగుంటుంది. Is the right person to answer that question. నేను ఎవరి దగ్గర డబ్బులు తెచ్చుకుంటే మస్తు మంది ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, అప్పుడు బీఆర్ఎస్ ఉంది. రమ్మనూరి కంప్లైంట్ ఇవ్వమనూరి, కేసులు చేయమనూరి.
కానీ అదే.